సాయి గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బును మీకే తిరిగివ్వబడును. 9505551885.
Pawan Kalyan అని మాట్లాడుతూ ఉంటారు. అంతకు మించి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రికి మించి చేశాడు. అది తన సొంత డబ్బులతో చేసిన వ్యక్తి నిజంగా అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి ఆలోచించమని నేను అడుగుతున్నారు.
ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను. నీ కొడుకు ఎంతో మంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా
బా, ఏం మాట అండి, గూస్ బంప్స్ వచ్చే వర్డ్స్ అంటే ఇదే. తన తల్లి అంటే కొడుకు రాజకీయాల్లోకి వెళ్తే అనేక విమర్శలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ని, ఇంట్లో వాళ్ళని ఇంత జుగుప్సాకరంగా తిడుతున్న ఒక పోసాననే వెధవ, లేకపోతే ఇంకొకడు ఎవడో ఒకడు వెధవ, ఇట్లాంటి అంటే విలువలు లేని వెధవలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ ఉంటే ఒక తల్లిగా ఆమె ఎంత ఆవేదన చెందుతుంది, ఒక అన్నగా ఇతను ఎంత ఆవేదన చెందుతాడు. అయినప్పటికీ అనేక మంది, కొన్ని లక్షల కోట్ల మంది తల్లుల శోకాన్ని తీర్చడానికి, వాళ్ళ ముఖంలో ఆనందాన్ని నింపడానికి పవన్ కళ్యాణ్ గారు వెళుతున్నారు. వాళ్ళతో పోల్చుకుంటే మంది పెద్ద బాధ కాదమ్మా అని చెప్పడం ఎంతో హృదయంగా అనిపిస్తుంది కదా. సో
మౌనంగా ఉండే మంచి వాళ్ళ వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం
ఇదొక్కసారి మనందరం ఆలోచించాలా. మంచి వాళ్ళ మౌనమే ప్రజాస్వామ్యానికి చేటు. ఇవాళ నేను కూడా ఇవాళ ఇంత బాహాటంగా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తూ రాష్ట్రమంతా 45వ రోజు ఇది రాష్ట్రమంతా పర్యటన చేస్తున్నానంటే అది ప్రేమతో, ఒక థర్డ్ ఫోర్స్ రావాలి, ఒక గొప్ప నాయకుడు రావాలని నాలాంటి వాళ్ళు చాలామంది కదిలారు. బహుశా ఇలాంటి వాళ్ళు ఒక వైసీపీకో ఇంకో పార్టీకో దొరకాలంటే చాలా కష్టం. సో అలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది పవన్ కళ్యాణ్ కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ అమెరికా లేకపోతే న్యూజిలాండ్, ఇతర కంట్రీస్ నుంచి, ఆస్ట్రేలియా, ఇట్లా అనేక కంట్రీస్ నుంచి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేస్తున్నారు అనేక మంది, వాళ్లకు తోచిన రీతిలో. సో ప్రతి ఒక్కళ్ళ కంట్రిబ్యూషన్ పవన్ కళ్యాణ్ కోసం ప్రేమతో జరుగుతున్న కంట్రిబ్యూషన్. మంచి వాళ్ళందరి మౌనాన్ని బ్రేక్ చేసి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కాపాడే రీతిలో ఆయన స్ఫూర్తి కలిగించిన వ్యక్తి పవన్ కళ్యాణ్.
తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి.
జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ chiranjeevi విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.
సూపర్ కదా. ఒక అన్న తమ్ముడు కోసం ఎలా అండగా నిలబడ్డాడు, ఇదండి. సో చాలామందికి ఒక్కసారి మనం కంపేర్ చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డికి చుట్టూతా అధికార మదంతో, అధికార వ్యామోహంతో సొంత చెల్లెళ్లను కూడా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా మార్చుకున్నాడు. సొంత బాబాయిని చంపేశారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అధికారం కోసం ఎంతకైనా తెగిస్తాడు అన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు.
సో వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా
బా, ఏం మాట అండి, గూస్ బంప్స్ వచ్చే వర్డ్స్ అంటే ఇదే. తన తల్లి అంటే కొడుకు రాజకీయాల్లోకి వెళ్తే అనేక విమర్శలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ని, ఇంట్లో వాళ్ళని ఇంత జుగుప్సాకరంగా తిడుతున్న ఒక పోసాననే వెధవ, లేకపోతే ఇంకొకడు ఎవడో ఒకడు వెధవ, ఇట్లాంటి అంటే విలువలు లేని వెధవలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ ఉంటే ఒక తల్లిగా ఆమె ఎంత ఆవేదన చెందుతుంది, ఒక అన్నగా ఇతను ఎంత ఆవేదన చెందుతాడు. అయినప్పటికీ అనేక మంది, కొన్ని లక్షల కోట్ల మంది తల్లుల శోకాన్ని తీర్చడానికి, వాళ్ళ ముఖంలో ఆనందాన్ని నింపడానికి పవన్ కళ్యాణ్ గారు వెళుతున్నారు. వాళ్ళతో పోల్చుకుంటే మంది పెద్ద బాధ కాదమ్మా అని చెప్పడం ఎంతో హృదయంగా అనిపిస్తుంది కదా. సో
మౌనంగా ఉండే మంచి వాళ్ళ వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం
ఇదొక్కసారి మనందరం ఆలోచించాలా. మంచి వాళ్ళ మౌనమే ప్రజాస్వామ్యానికి చేటు. ఇవాళ నేను కూడా ఇవాళ ఇంత బాహాటంగా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తూ రాష్ట్రమంతా 45వ రోజు ఇది రాష్ట్రమంతా పర్యటన చేస్తున్నానంటే అది ప్రేమతో, ఒక థర్డ్ ఫోర్స్ రావాలి, ఒక గొప్ప నాయకుడు రావాలని నాలాంటి వాళ్ళు చాలామంది కదిలారు. బహుశా ఇలాంటి వాళ్ళు ఒక వైసీపీకో ఇంకో పార్టీకో దొరకాలంటే చాలా కష్టం. సో అలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది పవన్ కళ్యాణ్ కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ అమెరికా లేకపోతే న్యూజిలాండ్, ఇతర కంట్రీస్ నుంచి, ఆస్ట్రేలియా, ఇట్లా అనేక కంట్రీస్ నుంచి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేస్తున్నారు అనేక మంది, వాళ్ళకు తోచిన రీతిలో. సో ప్రతి ఒక్కళ్ళ కంట్రిబ్యూషన్ పవన్ కళ్యాణ్ కోసం ప్రేమతో జరుగుతున్న కంట్రిబ్యూషన్. మంచి వాళ్ళందరి మౌనాన్ని బ్రేక్ చేసి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కాపాడే రీతిలో ఆయన స్ఫూర్తి కలిగించిన వ్యక్తి పవన్ కళ్యాణ్.
తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి.
జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ chiranjeevi అన్న గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.
సూపర్ కదా. ఒక అన్న తమ్ముడు కోసం ఎలా అండగా నిలబడ్డాడు, ఇదండి. సో చాలామందికి ఒక్కసారి మనం కంపేర్ చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డికి చుట్టూతా అధికార మదంతో, అధికార వ్యామోహంతో సొంత చెల్లెళ్లను కూడా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా మార్చుకున్నాడు. సొంత బాబాయిని చంపేశారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అధికారం కోసం ఎంతకైనా తెగిస్తాడు అన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. తల్లిని బెదరగొట్టి అమెరికా పంపించేశాడు. ఇలాంటి వ్యక్తి ఒకవైపు తమ్ముడు కోసం మెగాస్టార్ కదిలొచ్చారు. అలాగే ఆయన పవన్ కళ్యాణ్ గారి చెల్లె, సిస్టర్సు, అన్నయ్య, వాళ్ళ కుటుంబ సభ్యులు, అలాగే అనేక మంది చెప్పకపోయినా పిఠాపురం వెళ్ళి ఒక్కసారి అసలు దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకున్నట్టుగా పిఠాపురం వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఒక్కసారైనా పిఠాపురం వెళ్ళాలి అని తలుచుకునే ఒక అంత సంఘీభావం ప్రదర్శిస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ కోసం. అలాంటి వ్యక్తి ఒకవైపు ఆలోచించండి, అతని వ్యక్తిత్వం ఎలాంటిది జగన్మోహన్ రెడ్డిది. ఎంత అధికార యావ లేకపోతే అతను చుట్టూతా అంతమంది శత్రువులను తయారు చేసుకుంటాడు. ఎంత అధికార మదం కాకపోతే ఇంత రాక్షసత్వంతో రాష్ట్రాన్ని ఈ రకంగా చేస్తాడు చెప్పండి. ఒక టిడ్కో ఇళ్లను అచేతనంగా ఉంచేసిన, లేకపోతే ప్రజావేదికను అధికారంలో రాగానే కూల్చేసిన, అమరావతిని భ్రష్టు పట్టించిన, ఇవన్నీ ప్రజాధనం అండి, ఇది మన డబ్బు. అది అమరావతిలో ఒక 20,000 కోట్ల పని జరిగిందనుకోండి, ఇవాళ అది వేస్ట్ అయింది. ఆ ప్రజాధనం 20,000 ఎవరిది? మనది కదండి, మన డబ్బే అది, అదంతా వృధా అయింది. ఇలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలా, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని గెలిపించుకోవాలా అనేది జనం నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి దీంట్లో పవన్ కళ్యాణ్ గారికి chiranjeevi గారు సంఘీభావం, అది మామూలు సంఘీభావం కాదు, మెగా సంఘీభావం. సో ఇది మరింత బూస్ట్ ఇస్తుంది. ఇప్పటి వరకు ఒక 30,000 నుంచి 50,000 మెజారిటీ గ్యారంటీ అనుకున్న వాళ్ళంతా కూడా ఇవాళ 1,00,000 మెజారిటీకి ఈ మెసేజ్ తోటి వెళ్ళిపోవటం ఖాయమన్న ఒక అంచనాకైతే రావచ్చు.